పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
గురుగారు, తదుపరిగా మకర రాశి గురించి వివరించండి.
Makara Rasi the most disciplined రాశి. వీళ్ళందరికీ కూడా చక్కగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులందరికీ 2025 సంవత్సరంలో చెబుదాం. ఈ యొక్క మకర రాశి వారికి ఇంకా ఏలినాటి శని ప్రభావం కొద్దిగా ఉంది, ఒక 3 నెలలు ఉంది వీళ్ళకి ఇంకాను. కాబట్టి వీళ్ళకి అనుకున్న గురుడు పంచమ గురుడు ఉన్నాడు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టేశారు. ఒక పిల్లోడు చాలరా నాయన అని ప్రొడక్షన్ యూనిట్ మొదలు పెడితే కవల పిల్లలు పుట్టేశారనమాట వీళ్ళకి. అలాగే బిజినెస్ల్లో అనుకోకుండా వీళ్ళు సాధించడము, డబ్బు బాగా రావడము, ఇవన్నీ కూడా హ్యాపీగా ఉన్నాయి. కాకపోతే మకర రాశి వాళ్ళు పెళ్ళాల చేతిలో తన్నులు తింటారు. పెళ్ళాల చేతిలో ఈ నెలలో జనవరి నెలలో వీళ్ళకి డైవర్స్ కేసుల్లో వీళ్ళు ఓడిపోతారు. అందువలన వాళ్ళతో అసలు నేను ఆ అమ్మాయిని వదిలేశాను కదా, ఇంకా అమ్మాయి నా దగ్గరికి రాదు కదా, కోర్టులో వేశాను కదా అనుకుని చాలా ధీమాగా లాయర్లు చెప్పినా ఉన్నా సరే భార్య వచ్చి తలుపు తట్టి షాక్ ఇచ్చిందనమాట గతంలో. ఈ జనవరి నెలలో అలాంటి షాక్ ఇస్తుంది భార్య. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మామగారు అప్పులు ఇచ్చారు, ఆ మామగారు డబ్బులన్నీ కూడా ఇమ్మని అడుగుతారు. ఈ నిరాశ పడ్డము, నిస్పృహ పడ్డము అనేటటువంటిది ఈ జనవరి నెలలో మకర రాశి వాళ్ళకి మామగారులు ఏమి ఇవ్వరు, అవన్నమాట. మిగతా అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులు తీర్చేస్తారు. ఆల్రెడీ ఈఎంఐలు కట్టుకుంటున్నారు. అండ్ ఈ ఈఎంఐలన్నీ కూడా వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి చక్కగా. అలాగే విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా విదేశాల్లో మంచి ఛాన్సెస్ వస్తాయి, వాళ్ళకి వెళ్తారు. అండ్ విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా విదేశాల్లో చదువుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళకి కావాల్సిన కోర్సుల్లో సీట్లు వస్తాయి, కావాల్సిన యూనివర్సిటీల్లో సీట్లు వస్తాయి. అండ్ మనం మంచిగా ఉండాలి, మంచిగా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినకపోవడం వల్లే మనకి లాస్లన్నీ వచ్చినాయి అనేటటువంటి విషయాన్ని ఈ మకర రాశి వాళ్ళు చాలా ఆలస్యంగా గమనిస్తారు. కానీ మకర రాశి వాళ్ళకి డైరెక్ట్గా జ్ఞానోదయం రాదనమాట. మకర రాశి వాళ్ళ అమ్మలకు ముందు వస్తుంది. అందువల్లనే మీ గురువులు ఎవరైతే ఉన్నారమ్మా వాళ్ళ పిల్లలకి చెప్తారనమాట, మీ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళమ్మా, మా అబ్బాయికి మేము చెప్పించుకుంటాము అని. ఈ రకంగా ఇండైరెక్ట్గా వీళ్ళు విధానాల్లో ప్రతి పని అనేటటువంటిది చేయడం జరుగుతుంది ఈ మకర రాశి వాళ్ళు. ఓవరాల్గా ఈ మకర రాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. అండ్ బ్రహ్మాండంగా భార్యాభర్తల ఒక్క గొడవ తప్ప మిగతా విషయాలన్నీ కూడా బాగున్నాయి. అయితే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఏమవుతుందంటే ఏలినాటి శనిలో వీళ్ళకి ఎంత బాగున్నా సరే నిరాశ నిస్పృహతో వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అంటే ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ఎక్కువ అవుతుంది కాబట్టి నిద్ర ఎక్కువ వస్తుంది, ఆవలింతలు ఎక్కువ వస్తాయి. తర్వాత వీళ్ళు మకర రాశి వాళ్ళంతా కూడా అవతల వాళ్ళు మనకి చెబుతున్నా సరే మనకి ఇంట్రెస్టింగ్గా ఉన్నా కూడా ఏలినాటి శని ప్రభావం వలన మనము టీచర్ పాఠం చెప్తున్నప్పుడు క్యాచ్ చేయలేకపోతూ ఉంటాం. అంటే ఈ విధంగా ఈ యొక్క గుర్తు తక్కువ, కాన్సన్ట్రేషన్ తక్కువ, రాహు కొట్టేస్తూ ఉంటాడు.
గుర్తు తక్కువ.
కాబట్టి ఈ రకంగా మనకి మకర రాశి వాళ్ళు మహిళలకు కొంచెం మనశ్శాంతి ఉండదు, అంతే తప్ప మిగతాదంతా బాగుందమ్మా.
మరి ఇలాంటి వాళ్ళకి పరిహారాలు ఏమన్నా ఉన్నాయా?
శనిదేవుడు, శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే చక్కగా ఈ యొక్క వీళ్ళు జపం చేసుకోవాలి. ఈ విధంగా కనుక మనకి ఈ శనీశ్వరుడికి మంత్రాలు ఇవన్నీ కూడా చేసుకోవడం, శనీశ్వరుడికి ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా చాలా బాగుంటుందమ్మా.